శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఏప్రిల్ మూడో తారీఖు నుంచి జూన్ ఆరో తారీఖు మధ్యలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నటువంటి కుజగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని పరిశీలించినప్పుడు తులారాశి వారికి అరవై ఐదు రోజుల పాటు కర్కాటక రాశిలో సంచరిస్తున్నటువంటి కుజగ్రహ ప్రభావం ఈ రాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు కుజుడు ఈ తులారాశి వారికి ధన సప్తమాధిపతిగా ఒక పాపగ్రహం, అలాగే మారక గ్రహం కూడా. మరి అటువంటి కుజుడు దశమ స్థానంలో దిగ్బలుడై సంచరించడం జరుగుతుంది. ఒక విధంగా ఈ తులారాశి వారికి ఇంచుమించుగా మెయిన్ గ్రహాలన్నీ కూడా శుభస్థానంలోకి రావడం జరుగుతుంది గత కొద్ది రోజులుగా. అంటే ముఖ్యంగా శని భగవానుడు ఆరవ స్థానంలోకి, గురు భాగ్యస్థానంలోకి రావడం, ఈ రెండు గ్రహాల యొక్క ఫలితాన్ని సంపూర్ణంగా మీకు ఈ కుజగ్రహం అనుభవంలోకి రావడం జరుగుతుంది. అంటే దశమ స్థానం అంటే కర్మస్థానం, అది ఒక విధంగా వృత్తి సంబంధించింది. జాతకుడు జీవనోపాధికి ఏ ఏ పనుల ద్వారా, ఏ ఏ కర్మల ద్వారా తన జీవనోపాధి సాగిస్తాడు, ఏ విధంగా తన బాధ్యతలు కర్మలు నిర్వహిస్తాడన్నది ఈ గ్రహస్థితి మనకి చెప్తూ ఉంటుంది. దశమంలో ఉన్నటువంటి కుజుడు దిగ్బలుడు అవ్వటం వల్ల ముఖ్యంగా ఈ రాశి వారికి ఉద్యోగంలో చాలా స్ట్రిక్ట్గా, చాలా సాటిస్ఫైడ్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ముఖ్యంగా ఏంటంటే వీళ్ళకి వృత్తిలో సంతృప్తి కలుగుతుంది, వృత్తిలో హోదా పెరుగుతుంది, తనను తాను రుజువు చేసుకునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ధనాధిపతిగా ఉండడం వల్ల ఏంటంటే మరి కుజుని యొక్క కారకత్వాలైనటువంటి భూములు, స్థిరాస్తులు, బంధువులు, రక్త సంబంధికులు, అలాగే వివాహం ద్వారా మీకు ఈ వీటిని ఉపయోగించి మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్న వారికి, ఇది ఎక్కువగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఫైనాన్స్ వ్యాపారం చేస్తున్న వాళ్ళకి ఈ గ్రహస్థితి చాలా అనుకూలించే అవకాశం ఉన్నది. అలాగే చతుర్థ భావాన్ని వీక్షిస్తూ ఉంటాడు ఈ కుజుడు. ఆ కారణం వల్ల ఈ రాశివారు ఏదైనా ఒక స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నం నెరవేరుతుంది.
అలాగే ఏదైనా మీరు వేరే ప్రాంతానికి మైగ్రేట్ అయ్యి అక్కడ కొంతకాలం పాటు విధి నిర్వహణకు కూడా ఈ గ్రహస్థితి కారణం అవుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద అటు మిలిటరీలో కానీ ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి వారి యొక్క హోదా పెరిగి వారు స్వతంత్రంగా నిర్ణయం తీసుకునే విధంగా వాళ్ళకి పవర్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే వ్యాపారం చేస్తున్నవారు, ముఖ్యంగా సినిమా రంగం వారు, ఈ మీడియా వీళ్ళందరికీ కూడా స్వతంత్రంగా వారి టాలెంట్ రుజువు చేసుకొని వారు ఏదైతే చేద్దాం అనుకున్నారో అది చేయడం ద్వారా ఫలితాన్ని సాధించడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద ఈ రాశి వారికి అటు గృహ లాభం, అటు ఉద్యోగ లాభం, ఒక విధంగా పదవీ లాభం కూడా లభించే అవకాశం ఉంది. ఇంకా ముఖ్యంగా వివాహ సంబంధించిన విషయాల్లో ఒక అసంతృప్తి వచ్చే అవకాశం ఉన్నది. అంటే సప్తమం అన్నది భార్య లేదా భర్త యొక్క స్థానాన్ని చెప్తూ ఉంటుంది. ఆ సప్తమ స్థానాధిపతి ఎంత బలంగా ఉంటే అంత గొప్పగా ఉన్నటువంటి జీవిత భాగస్వామి లేదా భర్త వచ్చే అవకాశం ఉంటుంది. అదే సప్తమాధిపతి ఎంత బలహీనంగా ఉండి పాపగ్రహాలతో కలిసి ఉంటే వివాహం తర్వాత జీవితం అంటే భర్తకి ఇబ్బంది కలగడం ద్వారా ఉద్యోగం పోవడం మొదలు కార్యక్రమాల ద్వారా ఇబ్బంది పడవచ్చు. అందుకనే ఏదైనా ఒక స్త్రీని అంటే అబ్బాయి కానీ అమ్మాయి కానీ పెళ్లి చేసుకునే ముందు ఈ వివాహ పొంతనలో మరి అమ్మాయి అనుకుంటే అమ్మాయి జాతక పరిశీలించినప్పుడు వివాహానికి అమ్మాయిని మనకి తీసుకునేటప్పుడు అమ్మాయి యొక్క మాంగళ్య స్థానం సప్తమ స్థానం ఏ విధంగా ఉంది, సప్తమాధిపతి బలం ఏ విధంగా ఉంది, కుజుడు ఎంత బలంగా ఉన్నాడో పరిశీలించవలసి ఉంటుంది. అమ్మాయి జాతకంలో కుజుడు ఉచ్చులో ఉండి బలంగా ఉంటే ఆ అమ్మాయిని వివాహం చేసుకున్నటువంటి భర్తకి వివాహం తర్వాత మంచి స్టేటస్ పెరుగుతుంది, మంచి సంతానం కలుగుతూ ఉంటారు. అదే సప్తమాధిపతి నీచలో ఉన్న, పాపగ్రహాలతో కలిసి ఉన్న, రాహుతో సంబంధం ఉన్న వివాహం తర్వాత భర్తకి ఉద్యోగం పోవడం కానీ, తన స్థాయి దిగిపోవడం కానీ, భర్త వ్యసనాల పాలై ఇబ్బంది పడడం కానీ జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల మరి ఇవన్నీ పరిశీలించవలసి ఉంటుంది. కాబట్టి ఈ సప్తమాధిపతి ప్రస్తుతం వీక్గా ఉండడం వలన మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క స్థాయి కొంతవరకు తగ్గే అవకాశం ఉంది. ఏదో ఒక బలహీనతకు లోనై మీకు భర్త లేదా భార్య ద్వారా అసంతృప్తి కలిగే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ఒకరికి వివాహం అయిన తర్వాత, అమ్మాయికి వివాహం తర్వాత ఆమె జాతకంలో ఉన్నటువంటి కుజుడు యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అదే అబ్బాయికి అయితే శుక్రుడు యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. బట్ ఇవన్నీ కూడా మరి వారి యొక్క జన్మ జాతకం బట్టి చాలా వరకు ఆధారపడి ఉంటాయి. బట్ ఏదైనా ఈ తులారాశి వారికి ప్రస్తుతం వచ్చినటువంటి కుజుడు అటు ఉద్యోగ సంబంధించిన విషయాలు, స్థిరాస్తికి సంబంధించిన విషయాలు చాలా అనుకూలంగా ఉంటాయి. కానీ పర్సనల్ లైఫ్లో మాత్రం ఒక విధమైనటువంటి అసంతృప్తి, విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ఈ కుజుడు చాలా వరకు ఎవరి జాతకంలో బలంగా ఉంటాడో వారు జీవితంలో స్వయం కృషితోనే ఎవరి సహకారం లేకుండా జీవితంలో పైకి రావడం జరుగుతూ ఉంటుంది. కుజుడితో పాటు రవిగ్రహం కూడా బలంగా ఉంటేనే కుజుడు ఇంకా తన యొక్క ఫలితాన్ని చాలా పవర్ఫుల్గా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక రాజ్యంలో రాజు ఎంత బలవంతుడై ఉంటే ఈ సైన్యాధ్యక్షుడు కూడా అంత పవర్ని కలిగి ఉంటాడు. కాబట్టి కామన్గా ఈ కుజుడు రవి యొక్క బలాన్ని బట్టి జాతకంలో పనిచేయడం జరుగుతూ ఉంటుంది. జాతకుడికి కానీ ఎవరికైనా అశాంతికి కారణాలు కామ, క్రోధ, లోభాలని, వీటి వల్లే ప్రతి ఒడు అశాంతికి లోనవుతుంటాడు. అయితే కామానికి శుక్రుడు కారణమైన అతి కామానికి కుజగ్రహం కారణమవుతూ ఉంటాడు. అంటే కామం అంటే ఒకే అర్థం కాదు, ఏదైనా సంపాదన, ఎసెట్ సంపాదించుకోవడం, ధనం సంపాదించడం, ఇవన్నీ కూడా దాని కిందకే రావడం జరుగుతూ ఉంటుంది. లోభం అన్నది ఏంటంటే అది పిసనారితనం. మనం ఇవ్వడం తప్పనిసరిగా ఉన్నప్పటికీ కూడా పక్కవాడి చేత కూడా ఖర్చు పెట్టకుండా, మనము ఖర్చు పెట్టకుండా పొదుపుగా వాడడం లోభం అన్నది చాలా వరకు కూడా కారణమవుతుంటుంది. దానికి బుధుడు కారణమవుతూ ఉంటాడు. ఎక్కువగా క్రోధం, దాన్నే కోపం అంటూ ఉంటారు. ఈ కుజుడు జాతకంలో బలహీనంగా ఉన్న, పాపగ్రహాలతో కలిసి ఉన్న క్రోధం కారణంగా, అతి కోపం కారణంగా చాలా వరకు తను సంపాదించినటువంటి పుణ్యాన్ని, మంచి పేరుని, ధనాన్ని, ఆస్తిని కోల్పోయి చాలా వరకు పతనావస్థకి వెళ్ళడానికి కారణమవుతుంటుంది. ఇది కామన్గా ఈ క్రోధం ఎక్కువ అవడం వల్ల అటు మహాభారతంలో ఈ దుర్యోధనుడు అవ్వచ్చు, అలాగే రావణాసురుడు అవ్వచ్చు, ఈ విధంగా ప్రముఖ ఈ వీళ్ళంతా కూడా ఈ రాక్షస వర్గానికి చెందినటువంటి రావణాసురుడు, అలాగే కంసుడు, బలిచక్రవర్తి, వీళ్ళంతా కూడా ఈ క్రోధం కారణంగా మరి వాళ్ళు మంచి వాని చేతిలో మరణం పొందినప్పుడు కూడా అది ఒక విధంగా మనకి ఒక మెసేజ్ లాగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అందువలన కుజుడు జాతకంలో ఉన్నప్పటికీ ఏ స్థితిలో ఉన్నా దాన్ని జాగ్రత్తగా యూటిలైజ్ చేసుకోవడం వలన ఒక క్రమశిక్షణతో దాన్ని వాడుకోవాల్సి ఉంటుంది. ఏది కూడా అతి అన్నది ఎప్పుడూ మంచిది కాదు. కానీ కంపల్సరిగా ఒక జాతకుడు స్వతంత్రంగా ఎవరి మీద ఆధారపడకుండా నిలబడాలన్నా, తన యొక్క జీవితానికి సరిపోయినటువంటి ధనం, ఆస్తి సంపాదించుకోవాలన్నా, తన వారికి లోటు లేకుండా చూడాలన్నా, ముఖ్యంగా వివాహ జీవితం సంపూర్ణంగా ఆనందంగా ఉండాలన్నా అటు ఆడవారి జాతకంలోనూ ఈ మగవారి జాతకంలో కూడా సోకాళ్ళుగా వివాహ పొంతను చూసినప్పుడు ఈ కుజుని యొక్క, అంటే దాన్నే కుజదోషం అంటూ ఉంటారు, కుజుడు ఉన్న స్థానాలను బట్టి ఇద్దరికి వివాహ పొంతన ఉన్నదా లేదా అన్నది కూడా మెయిన్గా కుజగ్రహ స్థితిని బట్టే పరిశీలించడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఏంటంటే వివాహ జీవితం సరిగ్గా సాగాలన్నా, తర్వాత సంతానం కలగాలన్నా, భార్యాభర్తలు తగులాడకుండా ఉండాలన్నా కుజుని యొక్క బలం, కుజుని యొక్క స్థితి తప్పనిసరిగా పరిశీలించవలసి ఉంటుంది. కుజుడు మీకు అనుకూలంగా మారాలంటే చాలా ఈజీ మాట. కుజుడు తొందరగా అనుగ్రహించే గ్రహం కాబట్టి కుజగ్రహం మీకు అనుకూలించాలంటే సాధ్యమైనంత వరకు మీరు ఈ మంగళవారం రోజు హనుమాన్ చాలీసా పారాయణ వల్ల, హనుమాన్ని పూజించడం వల్ల, మంగళవారం నియమంగా ఉండడం వల్ల చాలా వరకు మీరు కుజుని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతుంటారు. ఇంకో రకంగా కుజుని యొక్క బలం కావాలంటే, ఎనర్జీ కావాలంటే ప్రతిరోజు వ్యాయామం చేయడం వల్ల, నడక, రన్నింగు చేయడం వల్ల కుజుడు మీకు ఒక విధమైన శక్తిని, కాన్ఫిడెన్స్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఇంకా ఎక్కువ కుజుని యొక్క శక్తి కావాలనుకున్నవారు ఏదైనా ఒక జిమ్ ట్రైనర్ ద్వారా ఆ ప్రయత్నం చేయడం వల్ల ముఖ్యంగా కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే నిరుద్యోగులుగా ఉంటారో వాళ్ళు ఏంటంటే ఈ వ్యాయామం, ఫిజికల్ ఫిట్నెస్ ద్వారా చేసుకుంటే అటు ఇంటర్వ్యూలో నెగ్గడానికి కానీ కాంపిటేటివ్గా ఏ పనైనా చేయడానికి కారణం అవుతూ ఉంటుంది. కాబట్టి యువకులు, ఉత్సాహవంతులు ఆ విధంగా చేయొచ్చు. ఎక్కువగా స్త్రీలు హనుమంతుణ్ణి, సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకోవడం, మంగళవారం నియమంగా ఉండడం వల్ల చాలా వరకు మీకు ఈ కుజగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. దాని తర్వాత మనం చాలా విషయాల్లో ఓడిపోతున్నాం, ఏదైనా ఒక భూమి కొనాలంటే అవడం లేదు, అప్పులు తీరడం లేదు అనుకున్న వాళ్ళు కుజుని యొక్క అనుగ్రహం బలంగా ఉన్నవారితో మీరు స్నేహం చేయవలసి ఉంటుంది. అంటే ఆ కుజగ్రహం అనుగ్రహం ఎవరి మీద ఉంటుందంటే కేవలం ఈ యూనిఫారం వేసుకొని విధి నిర్వహణ చేస్తూ ఉంటారు కదా, ఎక్కువగా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంటు, ఈ పోలీస్ డిపార్ట్మెంటు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారితో, అందులో మీకు ఏదైనా దగ్గర బంధుత్వం, స్నేహం, మీతో చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళతో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయడం వల్ల, వాళ్ళతో రెగ్యులర్గా మీకు టచ్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీ ఉన్నటువంటి మీలో ఉన్నటువంటి కుజుడు యాక్టివేట్ అవ్వడం ద్వారా కుజుని యొక్క బలం పెరగడం జరుగుతూ ఉంటుంది. ఇక అన్ని రకాలుగా సమస్యలు అంటే వివాహ సమస్యతో ఉన్నవారు ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజ చేయవలసి ఉంటుంది. రుణ బాధలు ఉన్నవాళ్ళు ఆంజనేయ స్వామిని సింధూరంతో పూజ చేయవలసి ఉంటుంది. అంటే ఎదటివాడి యొక్క ఈర్ష్యకి అసూయకి గురైన వాళ్ళు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు పెట్టుకొని వాటిని పూర్తి చేయాలనుకున్నవారు ఆంజనేయ స్వామికి వడమాల సమర్పించడం ద్వారా, అలాగే శత్రుబాధలు పోవాలనుకున్నవారు ఆంజనేయ స్వామికి నిమ్మకాయల దండ, సంతానం కావాలనుకున్నవారు ఆంజనేయ స్వామికి వడమాల, ఈ విధంగా ప్రతిదానికి కూడా ఈ స్వామివారి దగ్గర పరిహారాలు ఉన్నాయి. అవి నమ్మకంతో చేయవలసి ఉంటుంది, మన శక్తి కొలది చేయవలసి ఉంటుంది. అంటే శక్తి కొలది అన్నప్పుడు ఎలా ఉంటుందంటే, ఏదో ఏదో చిన్న విద్యార్థి ఉన్నాడు, చాలా బీద కుటుంబం, వాడు ఏదో కొద్దిగా ఒక ఇరవై ఒక్క తమలపాకులతో పూజ చేయినా సరిపోతుంది. మనం బాగా ధనవంతులం, నెలకు మూడు నాలుగు లక్షలు సంపాదిస్తాం అనుకున్న వాళ్ళు వాడు నూట ఎనిమిది తమలపాకులు కాకుండా ఒక తమలపాకుల బుట్ట దాంతో అభిషేకం చేయడం వల్ల, అంటే వాళ్ళ శక్తి కొలది చేయడం అంటే ఇదే అర్థం అన్నమాట. దానివల్ల అలా చేయాలి తప్ప అది మనం ఒకరితో పోల్చుకోకుండా మన శక్తి ఎంతవరకు అనుకరిస్తుందో మనస్ఫూర్తిగా ఏదైనా ఇటువంటి పరిహారం మీరు చేయడం వల్ల శీఘ్రంగా మీకు స్వామి యొక్క అనుగ్రహం లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా భూమి దక్కాలంటే ఆంజనేయ స్వామి అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ భూమి కావాలనుకున్న వాళ్ళు ఆంజనేయ స్వామిని పూజించుకోవడం, కుజగ్రహ అనుగ్రహం కోసం మంగళవారం నియమంగా ఉంటూ, మరి ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి ఈ కరుంగలి మాల ధరించడం వల్ల కానీ, మూడు ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల కానీ, లేదంటే ఈ పగడం మంచి జాతి పగడం దొరికినప్పుడు దాన్ని ఉంగరంగా ధరించడం వల్ల కానీ, లేదా ఇవన్నీ కానప్పుడు కాపర్తో తయారు చేసినటువంటి కడియం కానీ ఉంగరం కానీ ధరించడం వల్ల, రాగి గ్లాసులో వాటర్ తాగడం వల్ల, రాగి పాత్రలు ఉపయోగించడం వల్ల కూడా కుజగ్రహ అనుగ్రహం ఉంది. కుజగ్రహం అనుగ్రహం ఉన్నవాడికి రుణాలైతే ఉండవు. స్వస్తి.